హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండేది రాగి పిండి పూరీలతో చేస్తున్నాను. ముందుగా అయితే నేనైతే గట్టితోటి తీసుకున్నాను పిండి. ఒక గట్టి రాగి పిండి, ఒక గట్టెడేమో గోధుమ పిండి తీసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ తీసుకున్నాను. మీరేంటంటే గిన్నెతోటి తీసుకున్నా సరిపోతుంది, చిన్న గిన్నెతోటి. కొన్ని వాటర్ వేసేసుకుని కలిపేసుకుని రౌండ్ షేపు కొంచెం మెత్తగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులో అయితే ఏ ఆయిల్ కూడా వేయకోకుండా కలుపుకున్నాను నేను అయితే. తర్వాత అయితే చట్నీ కోత మాత్రం ఒక చెంచాడు శనగపిండి తీసుకున్నాను. అలాగే 2 ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు, ఒక 5 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే చిన్న అల్లం ముక్క కూడా తీసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత తాలింపు గింజలు వేసుకుని ఈ ఉల్లిపాయలు వేసుకుని 2 విజిల్లు వచ్చేదాకా పెట్టేసుకున్న తర్వాత ఈ శనగపిండి కూడా వాటర్ వేసి కలుపుకున్నాం కదా, అందులో వేసుకుని తర్వాత అయితే కొద్ది కొత్తిమీర వేసుకున్న తర్వాత ఉడికిపోయాక పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పూరీలు రెడీకి ఒక కళాయి పెట్టుకుని సరిపడగా ఆయిల్ వేసుకుని ఆయిల్ మరిగిన తర్వాత నేను అయితే కొద్దిగా ఆయిల్ మరగలేదు, అందుకనే ఫస్ట్ పూరి తెలుగు వచ్చింది. కానీ పూరీలు అయితే చాలా బాగా వచ్చినాయి. తర్వాత చిన్న చిన్న రౌండ్ షేప్ చేసుకున్న తర్వాత పూరీలు అయితే రెడీ చేసుకున్నాను. ఈ రాగిపిండి పూరీలు అయితే చాలా బాగా వచ్చినాయి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇది మనకి శనగపిండి చట్నీకి అలాగే ఈ రాగిపిండి పూరీలకు అయితే చాలా బాగా కుదిరింది. ఈ వీడియో నచ్చితే.